అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 24. ఇంతవరకు ఈ సీరియల్ని విన్న వాళ్ళు ఉంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అతను రాజన్నని పొడుస్తాడనగా అతను చేయి పట్టుకుని ఎవరో ఆపినట్లుగా అయ్యి తల తిప్పి చూశాడు శేషాద్రి. అతన్నే కోపంగా చూస్తూ, ఏయ్, ఏం చేస్తున్నావో తెలుస్తుందా? నీకెంత ధైర్యం ఉంటే మా నాన్నని పొడవాలని చూస్తావు అంటూ అతని చెంపపై కొట్టింది స్వప్నిక. అంత చిన్నపిల్ల తమ అన్నను కొట్టేసరికి కోపంగా చూశారు అతని మనుషులు. వెంటనే స్వప్నిక దగ్గరకు రాబోతుండగా వాళ్ళని చేత్తో వారించాడు శేషాద్రి. తన చేతినే పట్టుకుని ఉన్న స్వప్నికనే చూస్తూ, నన్ను చూడటానికే భయపడతారు అందరూ, అలాంటిది నువ్వు నా చేయి పట్టుకున్నావు, నీ ధైర్యానికి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అంటూ ఉండగా అతని ఫోన్ మోగింది. అతని పిఏ ఫోన్ చేస్తున్నాడు. ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి పిఏ, ఏమైంది, ఈసారైనా వచ్చిందా లేదా అన్నాడు. అతనిలో కాస్త అసహనం తొంగి చూసింది. సార్ సార్ అంటున్నాడు పిఏ. ఏంటి పిఏ, చెవికోసిన మేకలాగా అరుస్తున్నావు, కానీ అసలు విషయం చెప్పవేం? ఎవరికి వచ్చింది ఆ గవర్నమెంట్ కాలేజీల కాంట్రాక్ట్? అది సార్ మనకి మరి కాంట్రాక్ట్ అంటూ నసుగుతున్నాడు పిఏ. ఏందయ్యా, ఈసారి కూడా మనకు రాలేదా ఆ కాంట్రాక్ట్? గత సంవత్సరం కంటే తక్కువగా కోట్ చేయమని చెప్పాను కదా, ఎన్నాళ్ళని ప్రైవేట్ కాంట్రాక్టులు చేస్తుంటాం? ఒక్క కాంట్రాక్ట్, ఒకే ఒక కాంట్రాక్ట్, నా పేరు ఈ రాష్ట్రంలో మారుమోగిపోతుంది అని ఎన్నిసార్లు ప్రయత్నిస్తున్నా ఒక్కసారి కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్ కూడా రావడం లేదు. అసలు మీరు కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదయ్యా? లక్షలకు లక్షలు డబ్బులు తీసుకుంటున్నారు కానీ పని మాత్రం సరిగ్గా చేయడం లేదు మీరు. ఉంటాను, నేను ముఖ్యమైన పనిలో ఉన్నాను అంటూ కోపంగా ఫోన్ పెట్టైపోయాడు శేషాద్రి. సార్ సార్, నేను పట్టరాని ఆనందంలో ఉండి అసలు విషయం చెప్పలేకపోతున్నాను మీకు. మనకే వచ్చింది సార్ ఆనందంగా చెప్పాడు పిఏ. ఏంటి, ఏమంటున్నావయ్యా, కాంట్రాక్ట్ మనకే వచ్చిందా? ఆ విషయం ఇన్ని మాటలు అన్నాక చెప్తావా? పట్టరాని ఆనందంతో అరుస్తూ అన్నాడు శేషాద్రి. సార్, ఇన్నాళ్ళుగా రాని కాంట్రాక్ట్ ఈరోజు వచ్చింది అంటే ఎవరో అదృష్ట దేవతలు మీ జీవితంలోకి వచ్చుంటారు సార్, అందుకే ఇన్నాళ్ళుగా రాని కాంట్రాక్ట్ ఈసారి మనకు వచ్చింది అన్నాడు పిఏ. ఆ మాటతో ఒక్కసారిగా స్వప్నిక వైపు చూశాడు శేషాద్రి.
నిజమేనయ్యా, ఓ వ్యక్తి వచ్చింది నా జీవితంలోకి. నా ముందు నిలబడ్డానికి అందరూ భయపడతారు. అలాంటిది ఆమె మాత్రం భయపడకుండా నా చేయి పట్టుకుంది అని మనసులో అనుకుంటూ అక్కడ మిగతా పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చేసాయి. సాయంత్రం పార్టీకి ఏర్పాట్లు చెయ్యి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ని పిలువు, మనకి పెద్ద కాంట్రాక్ట్ వచ్చిందని అందరికీ తెలియాలి అన్నాడు శేషాద్రి. సరే సార్ అని ఫోన్ పెట్టేశాడు పిఏ. అరే పదండ్రా వెళ్ళిపోదాం అన్న శేషాద్రి వైపు వింతగా చూస్తూ, అదేంటన్నా కేసు వాపస్ తీసుకుని అన్నారని వీళ్ళని చంపేస్తాను అని వచ్చాము, పని చేయకుండానే వెళ్ళిపోదామంటున్నావేటి అన్నారు వాళ్ళు. వెళ్ళిపోదాం అన్నా కదా, ఇంకో మాట ఆడకుండా వెళ్ళిపోదాం పదండి అని తన చెయ్యి పట్టుకున్న స్వప్నికను చూసి, మీ నాన్నని గుద్దేసి పట్టించుకోకుండా వెళ్ళిపోవడం మాదే తప్పు. ఆయన ట్రీట్మెంట్కి ఎంత అవుతుందో నేనే భరిస్తాను. ఆయన్ని స్పెషల్ రూమ్లోకి మార్చి ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్తాను డాక్టర్లకి. మీకు కలిగిన అసౌకర్యానికి క్షమించండి అని చెప్పి బయటికి వెళ్ళబోతూ, నీ ధైర్యం మాత్రం నాకు నచ్చింది అమ్మాయి. నిన్ను చిన్నపిల్లవైనా చాలా ధైర్యం ఉంది నీకు. నాకున్న కోపానికి నన్ను ఎదిరించినందుకు నిన్ను ఏం చేసేవాడినో, కానీ నువ్వు నా చేయి పట్టుకోగానే నేను ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కాంట్రాక్ట్ నాకు వచ్చింది అంటే నీ చెయ్యి నాకు కలిసి వచ్చింది. అందుకే మిమ్మల్ని ఎవరిని ఏమీ చేయకుండా వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం బిజినెస్ పీపుల్స్ అందరికీ గ్రాండ్గా పార్టీ ఇచ్చాడు శేషాద్రి. అప్పుడే వచ్చాడు శేషాద్రి కుటుంబం ఎంతగానో నమ్మే కేదార్ స్వామీజీ. అతను చేసే ప్రతి పనికి ముందు ఆయనే ముహూర్తం ఫిక్స్ చేస్తాడు. పార్టీ అంతా అయిపోయాక ఆయనకి పొద్దున్న జరిగింది మొత్తం వివరంగా చెప్పాడు శేషాద్రి. ఆయన కాసేపు కళ్ళు మూసుకొని, శేషాద్రి, ఆమె ఒకసారి నీ చెయ్యి పట్టుకున్నందుకే నీకు అదృష్టం కలిసి వచ్చింది. అదే ఆమె జీవితాంతం నీతో ఉంటే ఊహించుకో ఏం జరుగుతుందో. నీ చెయ్యి పట్టుకున్న కన్య మామూలు కన్య కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి అంశ. ఆమె ఎక్కడ అడుగు పెడితే అక్కడ ధనం, ఏ పని మొదలు పెడితే అందులో విజయం. ఆమెని నీ వెన్నంటే ఉంచుకో నీ అర్ధాంగిగా అన్నారాయన. కానీ బాబా, ఆమె చాలా చిన్నది అన్నాడు శేషాద్రి. చిన్నదే అయితే ఏముంది, పెళ్లి చేసుకుని నీ ఇంట అడుగు పెట్టించు చాలు. ఆమెతో సంసారం చేయమండం లేదు కదా నాయనా. తను యుక్త వయస్కురాలు అయినాక కార్యం జరిగి మీ ఇద్దరికీ పుట్టే బిడ్డలు ఈ దేశాన్ని ఏలుతారు, అంత గొప్ప జాతకులు అవుతారు అన్నారాయన. సరే బాబా, మీరు ఎలా చెప్తే అలా. ఆ పెళ్ళికి కూడా మీరే మంచి లగ్నం నిశ్చయించండి అని నమస్కారం చేశాడు శేషాద్రి. చేతి వేలు లెక్కపెట్టి కళ్ళు మూసుకుని కాసేపు ఉండి, వచ్చే శుక్రవారం రాత్రి 9:10 దివ్యమైన ముహూర్తం ఉంది. ఆ గడియలో ఆమె మెడలో తాళి కట్టి నీ ఇంట అడుగు పెట్టించావే అనుకో, నీకు వ్యాపారంలో తిరుగుండదు అన్నారాయన.
ఇప్పుడు ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి ఈ సీరియల్ని ఫాలో అయిపోండి. Thank you.